మన ఉప్పాడ బీచ్ ఎలా ఉందో చూసారా? కెరటాలు. చూసారా? చూడండి, పడవలు అల్లా చివరికంటే ఉన్నాయి. చూడండి ఫ్రెండ్, చాలా ఎక్కువ పడవలు ఉన్నాయి. కనిపిస్తున్నాయా? చివరిని చూడండి, ఆకాశాన్ని అంటుకున్నట్టుంది కదా. చూడండి, ఆ కెరటం ఎలా వస్తుందో. చూడండి, కెరటాలు ఎంత పెద్దగా వస్తున్నాయో. ఫస్ట్లో ఈ వాటర్ రోడ్డు పైకి వచ్చేది, కానీ ఇప్పుడు రాళ్ళు ఎక్కువ తెచ్చేసడం వల్ల మనకి కొంచెం తగ్గింది. చూడండి ఎంత పెద్దగా వస్తుందో. అయ్యో చూడండి, ఇంకా శుభ్ర కనిపిస్తుంది. ఇదంతా రోడ్డు, అలా తిరగాలి.
చూడండి ఫ్రెండ్స్, అబ్బాయి మరి కెరటానికి వెళ్ళాడో ఎందుకు వెళ్ళాడో తెలీదు. చూసారా ఎంత లోపల ఉన్నాడో. అదిగో చూడండి ఫ్రెండ్స్, సముద్రానికి అబ్బాయికి చాలా లాంగ్లో ఉన్నాడు. చూసారా ఎంత దూరంలో ఉన్నాడో. కానీ అబ్బాయి ఎందుకు అంత దూరం వెళ్ళాడో తెలియడం లేదు. ఈత నేర్చుకుంటున్నాడో ఈత కొడుతున్నాడో తెలియడం లేదు. చూసారా? చూడండి అబ్బాయి మునిగిపోతే ఎంత దూరంలో ఉన్నాడో. నేను జూమ్ చేస్తే అంతవరకు వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, అబ్బాయి ఇందాకైతే చాలా లోపలికి వెళ్ళాడు. మళ్ళీ ఆ కెరటానికి ఇలా ఒడ్డుకొచ్చాడు.
వల్ల అయిపోయింది.
ఆ అబ్బాయి వల లాగడం బట్టి మేము ఏదో జరిగిపోయిందని కంగారు పడ్డాం. ఎవరికైనా చెప్దానా లోపల వల తీసాడు. పోన్లే. ఓకే ఫ్రెండ్స్, మన ఉప్పాడ బీచ్ పక్కనే రోడ్డు, పక్కనే ఇది. చూడండి ఆ కెరటం చూడండి అలా అవుతుందో.
ఏ స్పీడ్లో వచ్చిందో కెరటాలు. నురగలు కమ్ముతూ మరి వస్తుంది.